హాయ్ అండి, లక్ష్మీ ఫుడ్స్కి స్వాగతం. ఈరోజు మీకు క్యారెట్ ఫ్రై రెసిపీ డిఫరెంట్గా ఎలా చేయాలో చూపిస్తాను. క్యారెట్ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు ఇలా చేస్తే. ముందుగా పావు కిలో క్యారెట్ తీసుకొని పీలర్తో పీల్ తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. చిన్న ముక్కలైతేనే బాగుంటుందండి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. చూసారుగా ఇలా. ముందుగా స్టవ్ మీద కుక్కర్ పెట్టుకొని అందులో క్యారెట్ ముక్కలు వేసి క్యారెట్ ముక్కలు మునిగేదాకా వాటర్ పోసుకోండి. అందులో అర స్పూన్ ఉప్పు వేసుకోవాలి. ఒక విజిల్ వచ్చేదాకా ఉడికించుకోండి. ముందుగా స్టవ్ మీద బాండీ పెట్టుకొని అరకప్పు వేరుశనగ గుండ్లు వేసుకొని వేయించుకోవాలి. అందులో ఒక అరకప్పు పచ్చిశనగపప్పు వేసి వేయించుకోవాలి. తర్వాత పావు కప్పు ధనియాలు వేసి వేయించుకోవాలి. కొంచెం జీలకర్ర వేసుకోవాలి, వేయించుకోవాలి. తర్వాత అందులో అరకప్పు నువ్వులు వేసి చిటపటలాడేలాగా వేయించుకోవాలి. తర్వాత ఎండు కొబ్బరి ముక్కలు వేసుకొని వేయించుకోవాలి. వాటినన్నీ ఒక మిక్సీ గ్రైండర్లో వేసి గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న దాంట్లో 4 వెల్లుల్లి రెబ్బలు, కొంచెం సాల్టు, ఒక స్పూన్ కారం వేసి మళ్ళీ గ్రైండ్ చేసుకోవాలి. ఉడికిన క్యారెట్ ముక్కలన్నీ వార్చుకోవాలి. తర్వాత ఒక బాండి మీద స్టవ్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని పోపు గింజలు వేసుకొని వేయించుకోవాలి. కొంచెం కరివేపాకు, పసుపు వేసుకోవాలి. అందులో మనం వడగట్టుకున్న క్యారెట్ ముక్కలు వేసి బాగా తడిపోయేదాకా వేయించుకోవాలి. తర్వాత మనం గ్రైండ్ చేసుకున్న పొడి ఉంది కదండి, ఒక గరిటె వేసుకొని బాగా కలుపుకోండి. దాని మీద కొత్తిమీరతో గార్నిష్ చేయండి. అంతేనండి, రుచికరమైన క్యారెట్ ఫ్రై రెడీ అయిపోయింది. ఈ కూరను మీరు చపాతీలో కానీ, రైస్లో కానీ, పుల్కాలో కానీ దేంట్లోనైనా తినచ్చండి. చిన్నపిల్లలు చాలా ఇష్టంగా తింటారు. So please don't forget to like, share and subscribe to my channel. Thank you.